కాంగ్రెస్కు సురుకు పెట్టాలి. అన్ని వర్గాల ప్రజలను రేవంత్ మోసం చేసిండు అన్న. వీళ్ళందరికీ మోసం చేసినా కనబడతలేవు లేవన్న. ఎందుకంటే కేసీఆర్ లేకుండే చెక్ చెక్ డ్యాంలలో నీళ్లు దూకేవా, కాంగ్రెస్ వచ్చింది పథకాలు బంద్ అయినాయి. వాళ్ళు అనుభవిస్తారు తీయన్న, అనుభవించని అనుభవించు రాజా అన్నట్టు అనుభవించని హరీష్ అన్న. ఎందుకు అంటే చాలామంది సన్నాసులకు ఇంకా తెలుస్తలేదు, కావాలని ఇంకా రెచ్చగొట్టుకుంటూ ఉంటారు. కానీ తెలంగాణ ఆల్రెడీ ఇప్పటి వరకు యాభై శాతం వెనకబడిపోయింది. నీళ్లు లేక పంటలు ఆగమైపోయినాయి. చాలా కుటుంబాలు దుర్భర జీవితాలకు వెళ్తున్నాయి. మళ్ళీ మళ్ళా వలస బతుకులు అవుతాయి, మళ్ళా బతుకుల ఆత్మహత్యల బతుకులు ఆగమాగమైతుంది తెలంగాణ. నేను చెప్తున్నా కదా, ఇగో గప్పుడెప్పుడో బాగా మాట్లాడేది కదా, నడి రోడ్డు మీద మండు టెండలల్లా పిల్లగాళ్ళు ధర్నా చేస్తారు, గురుకుల పిల్లగాళ్ళు. సిగ్గుండద్దా ప్రభుత్వానికి? విద్యాశాఖ ఎవరి దగ్గరనది? ఇక చూడురు తెలంగాణ బిడ్డలరా, ఈ లంగ ప్రభుత్వంలా ఇక చూడుర్రి నడి రోడ్డు మీద పిల్లలు పాపం ఎర్ర టెండల ధర్నా చేస్తుర్రు. వీళ్ళ సమస్యలు పట్టించుకున్నారా? అదే గత ప్రభుత్వంలో కొందరు కాగానే ఓ లబది బా బాంచనబ్బ బాగా మాగం పెడబొబ్బ ఎడబొబ్బ. ఏంటండి ఇది? ఏం పాలన, ఏం కథ? ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా అనేమో రేవంత్ రెడ్డి చెప్తాడు. మరి ఎప్పుడు ఎగ్జామ్ పెట్టిండో నాకైతే కనవల్లే. ఇగో పిల్లగాళ్ళేమో రోడ్ల మీద వీళ్ళు ధర్నా చేస్తారు. ఆయన ఆరోగ్య శాఖ మంత్రి ఏమో వాళ్ళ పార్టీలకే ఇస్తాడట ఉద్యోగాలు. ఇక మరి గిట్లు ఇచ్చుకుంటా పోతే ఇక ప్రభుత్వం ఎందుకు, ఇక పాలన ఎందుకు? కాంగ్రెస్ మొత్తం అదంతా తీసేసి ఇక ఓన్లీ తెలంగాణలో కాంగ్రెస్ ఉన్నదని చెప్పరాదుర్రి. తెలంగాణ బిడ్డలారా, ఇంత అరాచకమా, ఇంత అన్యాయమా? ఏంది ఇది? ఏం పాలన, ఏమని పాలన, ఏం పెట్టిర్రు? ఆ ఏది మన మహిళల ఆ పెళ్ళిళ్ళు అయ్యేటోళ్ళకు అదేదో ఉంటుంది కదా, షాదీ ముబారక్ గత ప్రభుత్వం ఇచ్చే కళ్యాణ లక్ష్మి, తులం బంగారం ఇస్తాను, దిక్కుముక్కు లేదు. ఏం ఎందుకు తెచ్చుకున్నారో ఈ ప్రభుత్వాన్ని పాడు. కానీ ఈ ప్రభుత్వం చల్లగుండా ఇంకా ఎన్ని రో ఎంతమంది ప్రాణాల ఉసురు తీసుకుంటుందో, ఎంతమంది బిడ్డల జీవితాలను ఆగం చేస్తుందో, ఎంతమంది రైతన్నల కన్నీళ్లను ఇంకా ఆగం చేస్తుందో తెలియదు. కానీ ఆగం ఆగం అవుతున్నది తెలంగాణ. ఇక గింతకంటే మంచి ముచ్చట వైఆర్ టీవీలో ఇంత క్లారిటీగా చెప్తున్నా తెలంగాణ బిడ్డల గింత ఘోరం జరిగిపోతా ఉండే. ఇక తెలంగాణలో మనం తెచ్చుకున్న తెలంగాణ దేనికోసం ఒకసారి మీరే ఆలోచించుర్రి. ఎవడి పాలైతా అని చెప్పుర్రు తెలంగాణ, ఎవడు వెళ్తున్నాడు, ఏమైపోతున్నది? గింత అధ్వానం అండి, గింత ఘోరం అండి బిడ్డలారా తెలంగాణ.